కార్తీక మాసంలో అత్యంత శక్తివంతమైన రోజు koti somavaram. ఈ ఒక్కరోజు వ్రతం మీరు కోటి సోమవారాలు చేసిన పుణ్యాన్ని ఇస్తుంది. ఈ అరుదైన రోజు విశిష్టత, పూజా విధానం తెలుసుకుందాం. నమస్కారం. కార్తీక మాసంలో అన్నిటికంటే పవిత్రమైన రోజు koti somavaram అని మీకు తెలుసా? ఈ రోజు ఉపవాసముంటే కోటి సోమవారాలు వ్రతం చేసిన ఫలం దక్కుతుంది. ఆ మహత్తు ఏమిటో, ఎలా పూజ చేయాలో ఇప్పుడు చూద్దాం. కోటి సోమవారమంటే కోటి సోమవారమంటే కోటి రెట్ల పుణ్యం. ఇది కార్తీక మాసంలో సప్తమి తిథితో కూడిన శ్రవణ నక్షత్రం రోజునే వస్తుంది. అక్టోబర్ ముప్పై గురువారం. స్కందపురాణం దీని గొప్పతనాన్ని వివరించింది. ఈ రోజు శివకేశవులను ఏకకాలంలో ఆరాధిస్తాం. శ్రవణం విష్ణువు నక్షత్రం. కార్తీకం శివుడికి ప్రీతికరం. అందుకే ఈ రోజున హరిహర ఏకత్వం శక్తి రూపంలో ఉంటుంది. కోటి సోమవారాన్ని కేవలం సోమవారం అనే చూడొద్దు. ఇది పౌరాణికంగా ఒక అరుదైన నక్షత్ర తిథి కలయిక. శివకేశవుల అనుగ్రహం ఒకేసారి పొందే అద్భుత అవకాశం ఇది. కోటి రెట్ల ఫలం. ఈ రోజు చేసే స్నానం, దానం, ఉపవాసం అన్ని కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తాయి. తెలిసి తెలియక చేసిన కోటి జన్మల పాపాలు నశిస్తాయి. అప్పుల బాధ, దీర్ఘకాలిక రోగాలు తొలగిపోతాయి. కేవలం ఉపవాసం ఉండటం ద్వారా అపారమైన పుణ్యాన్ని పొందవచ్చు. ముఖ్యంగా మీకు ఉన్న ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు దూరమై సుఖ సంతోషాలు దక్కుతాయి. వ్రత నియమాలు. ఉదయం ఒకటి శీఘ్ర స్నానం. సూర్యోదయానికి ముందే చన్నీటి స్నానం చేయాలి. రెండు సంకల్పం. వ్రతాన్ని ఆచరిస్తానని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోవాలి. మూడు ఉపవాసం. శక్తి మేరకు ఉపవాసముండి నిరంతరం దైవనామ స్మరణ చేయండి. వీలు కాకపోతే ఏకజుక్తం, ఒక పూట భోజనం చేయవచ్చు. నాలుగు శివాలయం. వీలైనంత వరకు శివాలయాన్ని దర్శించి అభిషేకం చేయించాలి. వ్రతం ఎప్పుడూ సంకల్పంతోనే మొదలవ్వాలి. కఠిన ఉపవాసం చేయలేనివారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. ముఖ్యంగా శివయ్యకు అభిషేకం చేయడం మర్చిపోవద్దు. పూజా విధానం. సాయంత్రం ప్రదోషకాలంలో సాయంత్రం ఐదు ముప్పై నుంచి ఏడు ముప్పై మధ్య పూజ మరింత ముఖ్యం. ఒకటి దీపారాధన. ఇంటి గడప, తులసికోట, పూజగదిలో నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. రెండు పిండి దీపాలు. బియ్యపు పిండితో చేసిన ప్రమిదలు లేదా పదకొండు ప్రమిదలు వెలిగించడం అత్యంత శుభప్రదం. మూడు మంత్రం. ఓం నమః శివాయ లేదా హరే కృష్ణ హరే రామ మంత్రం జపించండి. సాయంత్రం దీపం వెలిగించడం చాలా పవిత్రం. ముఖ్యంగా పిండి దీపాలు వెలిగించడం కార్తీక మాసంలో ఎంతో విశిష్టమైనది. ఈ దీపాలు కోటి జన్మల చీకటిని తొలగస్తాయని నమ్మకం. వ్రతం విరమణ దానం. నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత వ్రతం విరమించండి. శివయ్యకు నివేదించిన ప్రసాదాన్ని మాత్రమే స్వీకరించాలి.
ఈ రోజున చేసే దీపదానం, అన్నదానం ద్వారా అపారమైన పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా పేదవారికి ఆహారం దానం చేయండి. దానం చేయడం అనేది పుణ్యాన్ని రెట్టింపు చేస్తుంది. నక్షత్రాలు కనిపించాకే భోజనం చేసి వ్రతాన్ని విజయవంతంగా ముగించండి. ఈ అరుదైన koti somavaram రోజున పూజించి మీ కష్టాలను దూరం చేసుకోండి. ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై బోలో హర హర మహాదేవ. ఈ పవిత్రమైన రోజును అందరూ సద్వినియోగం చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ కామెంట్స్ తెలియజేయండి. మళ్లీ కలుద్దాం.